నాకు పెళ్ళొద్దు, పెటాకులొద్దురా బాబా, నాకు యేసు ప్రభు చాలు. మరి నీకు పిల్లలు, ఫ్యూచర్, అరే నా ప్రాణమే పోవాలి అనే నన్ను కింద పడనిస్తారా నా ఆత్మీయ బిడ్డలో? నన్ను కింద పడనిస్తారా? చూడండి రా, నేను ఆస్తుల కోసమో లేకపోతే వంశోద్ధరణ కోసమో పూనుకోలేదురా, ఆత్మీయ బిడ్డల్ని కంటానికి ఇష్టపడుతున్నాను. అమ్మా నలుగురు పిల్లలు కన్నదాను అమ్మా, అబ్బా చల్లని కడుపు అమ్మా. సచ్చి బాక్సులో పండుకోబెడితే లోపల జుట్లు జుట్లు పట్టుకొని తన్నుకుంటున్నారు ఇంట్లో తలుపులు వేసుకొని. ఎందుకో తెలుసా? నువ్వు 2 ఎకరాలు తీసుకున్నావు కదరా, నాకు ఎకరన్నరేంది అంటే ఎట్ట కనపడుతున్నారా నీ కంటికి? ఆ ముసలిది సచ్చిందిరా, లేకపోతే బతికొన్నట్టయితే దాన్ని నేను జావునూకేవాడినాడు. ఈడంటాడు ఈడు, అబ్బా చల్లని కడుపు నలుగురు. అమ్మాయి అమ్మ నాంతాడు నువ్వే తీసుకున్నావు, కమ్మలు కూడా నీకేనా? మరి ఇంక నాకేందమ్మాయి? సరే మీరే చేసుకోండి, నేను పోతా. అమ్మాయి అమ్మాయి నువ్వు ఎట్లా పోతావు, నువ్వు చిన్నదాన్ని ఆగు, చిన్నదాన్ని బాగానే చేశారు నాకు. కనీసం ఆ శవం దగ్గర కూర్చొని అమ్మా మాకు జన్మనిచ్చావే, మమ్మల్ని కన్నావే, పెంచావే, పెద్ద చేసి, అబ్బే లోపలంతా కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకొని అప్పుడు వచ్చి బయట కూర్చొని అయ్యా సెంటు తీసుకొచ్చి కొట్టు కత్తి వాసన వస్తుంది. వీళ్ళు వస్తారు, కూతురు భర్త వస్తాడు. మా వాళ్ళు అడుగుతున్నారు, ఏం చెప్పమంటావు, ఫైనల్ అయిందా, ఇచ్చిందా నీకు? ఇస్తానన్నారులే, బయట ఎందుకు లోపల మాట్లాడుకుంటాను. అప్పుడు ఎవడన్నా వచ్చాడు అందుకో చుట్టూ, మాయా రామాయ నిన్ను కలవరించి కలవరించి పోయింది మాయా రామాయ. ఇది రియల్ అనుకుని వాడు ఏడుతుంటాడు. అబ్బే ఇదంతా లోపల కథ, పెద్ద కథ జరిగింది, జస్ట్ పిక్చర్ బయట అంతే. నా పిల్లలు నా పిల్లలు నా పిల్లలు నా పిల్లలు నా పిల్లలు. సంతలో పశువుని కానీ బేరం పెట్టిన నీ శవాన్ని ఆడబెట్టి లోపల పంపకాలు జరుపుతున్నారు. పిచ్చి మొహం, నీకు తెలిసిద్దా?
నాకు పెళ్ళొద్దు, పెటాకులొద్దురా బాబా, నాకు యేసు ప్రభు చాలు. మరి నీకు పిల్లలు, ఫ్యూచర్, అరే నా ప్రాణమే పోవాలి అనే నన్ను కింద పడనిస్తారా నా ఆత్మీయ బిడ్డలో? నన్ను కింద పడనిస్తారా? చూడండిరా, నేను ఆస్తుల కోసమో లేకపోతే వంశోద్ధారణ కోసమో పూనుకోలేదురా, ఆత్మీయ బిడ్డల్ని కంటానికి ఇష్టపడుతున్నాను. ఆత్మీయ బిడ్డల్ని కంటానికి ఇష్టపడుతున్నాను. గగనాలు లేచింది పెట్టే కన్ను మూసిన నాడు చేతల మీద చేతల మీద వెళ్ళింది. సచ్చిన బతికిన అదండి జీవితం. ఏం బతుకులేండి, మన కోసమే మనం బతికితే ఏం బతుకండి? 10 మంది కోసం బతకాల. రేపు చచ్చినాడు పెట్టె భుజాల మీద పోవాలా? ఏ దిక్కులేనోడు కానీ బండిలో వేసుకొని పోయినట్టు బాగూడదు. దేని మీద పోవాలి? భుజాల మీద వెళ్ళాలి. ఏమైనా అర్థమైంది నేను చెప్పేది? దర్శనం. ఆ దర్శనం నెరవేర్చడం కోసం అన్నీ వదిలేసుకున్నారు. మనుషులు వెతుక్కునే సుఖభోగాలు, కుటుంబ జీవనాలు అన్నీ వదిలేసుకొని ఆయన చాలు అనుకున్నారు భక్తులు. కొంతమంది ఏమో వాళ్ళు ఫ్రీగా ఆరాధించారు. కొంతమంది ఏమో ఈ ఫ్యామిలీ సంఖ్యలు కలిగి ఉండి కూడా ఒక పక్క ఫ్యామిలీని ఈదుకుంటూ ఒక పక్క కుటుంబ బాధ్యత నెరవేర్చుకుంటూ, ఇదొక టైపు త్యాగం. ఇంకా వాళ్ళకన్నా ఫ్రీ బర్డ్స్, వాళ్ళకి ఇబ్బందులు లేవు. డాడీ స్కూల్ ఫీజు అనేవాళ్ళు లేడు, కట్నాల గొడవలు లేవు, అస్సలు వచ్చేది లేదు పోయేది లేదు. కానీ ఒక కుటుంబ జీవనంలో ఉన్నోడికి ఎన్ని బాధలో. భార్యకు సమాధానం చెప్పాలి, పిల్లలకు సమాధానం చెప్పాలి, అందరికీ సమాధానం చెప్పాలి. ఈ కుటుంబాన్ని లాగలేక కొంతమంది ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఒక పక్క కుటుంబాన్ని లాక్కొచ్చుకుంటూ మరో పక్క దేవుని సంఘాన్ని కట్టి దేవుని పరిచర్య చేసి దేవుని కోసం అంకితమై ఇటు అప్పచెప్పినటువంటి కుటుంబానికి అటు ఆత్మీయ కుటుంబానికి రెంటికి న్యాయం చేయడానికి కర్పూరంలా కరిగిపోయిన భక్తులు ఎందరో. ఆ సేవైనా ఈ సేవైనా, ఆ విధంగానైనా ఈ విధంగానైనా దర్శనం ఉండొద్దండి. ఉండాలా లేదా దర్శనం? నలుగురిని గంధం చెప్పంటే డబ్బుల కోసం కొట్టుకు సచ్చారు. ఒక్కళ్ళని కూడా కననువాడేమో ఇక్కడ నుంచి క్యూ రోడ్డు మీదకి. చూడండి, ఏడ్చిన వాళ్ళే కానీ అడవనోళ్ళు లేరు.
ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా. జనం చూడండి, పిల్లలకి అన్నోడుకున్నారండి? పిల్లల్ని కన్నోళ్ళకు ఉన్నారా? అదిగో ఆత్మల్ని కన్నోడికి, ఆత్మల్ని కన్నోడు చూడండి. ఊహించలేనే నీ కృపలేని క్షణమును, కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే. ఊహించలేనే నీ కృపలేని క్షణమును, కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. అదిగో బాక్సు. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. లోక మర్యాదలు మమకారాలు గతించిపోవునే ఆత్మీయులతో అక్షయానుబంధం అనుగ్రహించితివే. లోక మర్యాదలు మమకారాలు చిపోవునే ఆత్మీయులతో అక్షయానుబంధం అనుగ్రహించితివే. అందుకే ఈ స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి. ఏది లైఫ్? నా పిల్లలు, నా పిల్లలు. ఇప్పటికే నీ పిల్లల సంబడం నీకు అర్థమైంది. ఇంకన్నా సిగ్గు తెచ్చుకో, ఇంకన్నా సిగ్గు తెచ్చుకో, ఇంకన్నా బుద్ధి తెచ్చుకో, ఇకనన్నా దేవుని కొరకు ఖర్చు. అలా బుద్ధి తెచ్చుకున్న తల్లి 4 రోడ్ల కూడల్లో నిలబడి సువార్త పుస్తకాలు పంచుతుంది. మోకాళ్ళు పనిచేయట్లా, కళ్ళు పనిచేయట్లా, నడవలేక నడవలేక నడుస్తూ పుస్తకాలు తీసుకుని అయ్యా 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 సేవ పరిచర్య.
కాటి కాలు దాచుకున్న ముసలి తల్లి, అన్నీ అర్థమైపోయినాయి, అందులో ఏమీ లేదు, నా యేసయ్యలోనే సమస్తం ఉంది. కనీసం ఈ చరమ దశలోనైనా సరే నేను ఆయన తెలుసుకున్నాను, ఆయన కలుసుకున్నాను, ఆయన చిత్తం నెరవేర్చాలని తెలివి తెచ్చుకుంది. నీది చిన్న వయసు, చిన్న ప్రాయం, ఎప్పటి నుంచి నువ్వు నడుం కడితే ఎంత గొప్ప దర్శనం నెరవేరుద్దు నీ వల్ల. పరిశుద్ధాత్మను కలిగిన వ్యక్తివై, లోతైన మారు మనసు కలిగిన వ్యక్తివై, రక్షణానుభవంలోనికి వచ్చిన వ్యక్తివై, అఫ్ కోర్స్ నీ కుటుంబ బాధ్యత నెరవేర్చడం కోసం ఏదో కష్టపడుతున్నావు, ఏదో సాధించాలనుకుంటున్నావు, తప్పకుండా దేవుడు దాన్ని నీకు నెరవేర్చి పెడతాడు. అది కాదు నీ లక్ష్యం. అది అయితే అయింది, కాకపోతే కాలేదు. కానీ నేను నా దేవుని పని చేయాలి, నా దేవుని పరిచర్య నేను తుదముట్టించాలి. అది ఏ రూపేణా అయినా, అది ఏ కోణంలో అయినా నేను చేయాలి, నేను చేయాలి. లేదా చేసే వాళ్ళకి సహకారిగా నన్ను మారాలి. మనందరి గుండెల్లో ఒక దర్శనం, భారం ఉండాలి బిడ్డలారా. మన ఊపిరి దేవుడు తీసేనాడు, మనల్ని పిలిచేనాడు, మనల్ని తీసుకెళ్ళినాడు. ఆయన చేయాలి మన మీద. నా కుమారి, నా బంగారు తల్లి, నా కోసమే బతికావు, రా. నువ్వు వస్తుంటే స్టెఫన్ వచ్చినప్పుడు ప్రభు లేచి నిలబడ్డట్టు నా యేసయ్య లేచి నిలబడాలి. అదిగో నా కూతురు వస్తుంది, అదిగో నా కుమార్తె వస్తుంది. నేను ఎందుకోసం నా బిడ్డను భూమి మీద పంపించానో నా చిత్తాన్ని నెరవేర్చి అదిగో నా బంగారు తల్లి వస్తుందని నా తండ్రి నిన్ను హత్తుకొని ముద్దులు పెట్టుకోవాలి. అదిగో నా కుమారుడు వస్తున్నాడు, ఎందు నిమిత్తం వాడిని భూమి మీదకి పంపించానో నా చిత్తాన్ని నెరవేర్చి అనేక జీవితాలకు వెలుగాయి. అదిగో నా నిమిత్తం ఒక వెలుగు వెలిగి నా కుమారుడు వస్తున్నాడు. ఆస్తుల మీద దృష్టి పెట్టలేదు, అంతస్తుల మీద దృష్టి పెట్టలేదు, పేరు ప్రఖ్యాతులు పట్టించుకోలేదు. తనకు తెలిసినంత వరకు నన్ను పరిచయం చేస్తూ ప్రకటిస్తూ తన కలిగిన సమస్తాన్ని నా కోసం ధారపోసి తనకిచ్చిన టైము, తలాంతు సమస్తము కూడా నా కోసమే ఖర్చు పెట్టి నేను చూపించిన ఆత్మల రక్షణ కోసం అంకితమై త్యాగం చేసిన నా కుమారుడు వస్తున్నాడని నిన్ను చూసి నిన్ను ఎదుర్కోవటానికి యేసయ్య నీ కోసం పరిగెత్తాలి. నిన్ను హత్తుకొని ముద్దు పెట్టుకుంటూ తీసుకెళ్ళాలి. రా నా కుమారుడా రా అని ముద్దాడుతూ తీసుకెళ్ళాలి. తీసుకెళ్తాడో. నాయనలారా, మిమ్మల్ని బాధ పెట్టానా? అర్థం లేని సంగతులు ఏమైనా చెప్పానా? కర్తవ్యాన్ని బోధించానా? నేను కాదు, పరిశుద్ధాత్ముడే నీకు బోధించాడు. హృదయంలోకి తీసుకో. ఇంకా మారు మనసు పొందలేదా? మారు మనసు పొందు. లోతైన మారు మనసు కలిగి ఉండి కూడా ఇంకా బాప్తిస్మం పొందలేదా? మరి నువ్వే ఇంకా రక్షింపబడకపోతే ప్రజల్ని ఏం రక్షిస్తావు? రక్షణ పొందు. పొందున్నావా? పొంది నీకోసమే బతుకుతున్నావా? ఇకనైనా బుద్ధి తెచ్చుకొని దేవుని కోసం బతుకు.
ప్రసంగాలు నీకు చేత కాకపోతే ప్రార్థన సేవలో ఉండవు. ప్రసంగాలు నీకు చేత కాకపోతే సువార్త పుస్తకం తీసుకుని నలుగురికి పంచు. లేదా నీ ఇంటినే నాలుగు ఆత్మలు సమకూడి ఆరాధించడానికి ఒక నిలయంగా ఇవ్వు. కొంతమంది అంటారు ఇళ్లలో ప్రార్థన పెట్టకూడదు, ఇళ్లల్లో ప్రార్థన పెట్టకూడదు, పెడితే మీకు ఇబ్బంది అయిద్ది, ఇళ్లల్లో ప్రార్థన పెడితే మరో తర్వాత తీమనకూడదు అని రకరకాలు చెప్తారు. ఒట్టి మాటలు నమ్మొద్దు. ఆదిమ సంఘం గృహాల్లోనే కూడుకుంది. అర్థమైందా? వాళ్ళు ఇంట్లోనే తిన్నారు, తాగారు, జీవించారు. అదే ఇంట్లో కూటం జరిగింది ఆదివారం. కాబట్టి నీ నివాసాన్నే ఒక చిన్న ప్రార్థనకు అవకాశంగా ఇవ్వు. లేదు నీకున్న దానిలో దేవుని కొరకు అడుగు ముందుకే. ఒక పరిశుద్ధాత్మ కలిగిన వ్యక్తిగా, దేవుని కోసం ఫలించాలని ఆశ కలిగిన వ్యక్తిగా, దేవుని రాజ్య విస్తరణ కోసం నేను సైతం వాడబడాలి అనే ఆకాంక్ష కలిగిన వ్యక్తిగా భక్తులు తమ జీవితాలనే పణంగా పెడితే నీకు దేవుడిచ్చిన దానిలో 4 రూపాయలు పణంగా పెట్టలేవా? నీకు 4 ఇచ్చుంటే ఒక స్థలాన్ని దేవుని కొరకు కేటాయించలేవా? ఏవీ లేకపోతే నీకున్న నివాసంలోనే అంత చోటు దేవునికి ఇవ్వలేవా? అక్కడే ఒక చిన్న పనికి నాంది పలకలేవా? ఒక చిన్న గుంపు అక్కడే ప్రారంభమైతే ఆ తర్వాత ఏదో స్థలం చూసుకొని అందులోకి షిఫ్ట్ అవుతారు కదా. అంత మాత్రం సాయం చేయలేవా? ఏ విధంగా నువ్వు చేయగలవు? ఏ విధంగా నీకు వెసులుబాటు ఉంది? తమ్ముడా, జాబ్ చేసుకుంటున్నావు, జాబ్ చేసుకుంటా సేవ చేసి సంఘాలు కట్టిన వాళ్ళు లేరా? లేమన్స్ ఇవాంజలికల్ ఫెలోషిప్ వాళ్ళు ఎంక్వైరీ చేయండి మీరు. హెబ్రోన్ సావాసంలో వాళ్ళు ఎంక్వైరీ చేయండి మీరు. ఒక పక్క కష్టపడి ఉపాధి చేసుకుంటానే మరో పక్క వీధులు వెంట తిరిగి సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. ఇప్పటికీ ప్రకటిస్తూ ఉన్నారు హెబ్రోను సంఘం. తెలుసా మీకు? కొట్టాల్సిందే చప్పట్లో. అనుమానం ఏంది మళ్ళీ? కొట్టాల్సిందే. ఈరోజు కూడా కొడుతున్నా, తిడుతున్నా, దూషిస్తున్నా వెనక్కి తిరగకుండా అలాగూ సువార్త ప్రకటించుకుంటా పోతుంది హెబ్రోను సంఘం. టెక్నాలజీ ఇంత డెవలప్ అయింది, సెల్ ఫోన్లో అందరికీ వాక్యం వెళుతుంది, ఇంకా మనం ప్రకటించేది ఏంది లేని ఆగలా. మీరు ఎన్నోసార్లు చూశారు మతోన్మాదులు బైబిల్ తగలబెట్టడం వాళ్ళ పరిచర్యలోనే జరిగింది అది. కొట్టడం, తిట్టడం, దూషించడం వాళ్ళ పరిచర్యలోనే జరిగింది అది. 6 అడుగులు ఉంటాడు ఒక్కొక్క దైవజనుడు, 4 అడుగులు 4 అడుగులు ఉంటాడు వీడు. వీడు గొడవ గొడవ చేస్తుంటాడు, తీసి కొడితే మళ్ళీ 3 రోజులు లేవడు. అయినా సరే గొర్రె పిల్ల గద్దిస్తే సింహం పక్కకి వెళ్ళిపోయినట్టు పక్కకి వెళ్ళిపోతారు. ఎదురు తిరిగి మాట్లాడరు, దూషించరు, కొట్టరు, తిట్టరు. ఏ ఎవడు ప్రకటించమన్నాడు ఇక్కడ? బా మతం మార్చడానికి వచ్చారా, ఎందుకు వచ్చారు మీరు అని ఎగబడి గొడవ గొడవ చేస్తుంటే, అయ్యా ఇష్టమైతే వినండి, లేకపోతే వదిలేసి వెళ్తాం అని గొర్రెల్లాగా తలంచుకొని దీనంగా వెళ్తారు సింహాలు లాంటి వ్యక్తులు. ఈ రోజుకి ఆ సంఘం మళ్ళీ ఒక పక్క జాబ్ చేసుకుంటారు, మొత్తం కష్టపడి జాబ్ చేసుకుంటా సంఘాలు కట్టారు, సువార్త ప్రకటించారు, ఎన్నో ఆత్మని రక్షణలోకి నడిపించారు.
ఏ నువ్వు పని చేసుకుంటా ఒక చిన్న చోట ఒక చిన్న పనిని ఎందుకు మొదలు పెట్టకూడదు? నువ్వు జాబ్ చేసుకుంటేనే మరో చోట ఒక చిన్న పరిచర్యను ఎందుకు మొదలు పెట్టకూడదు? అడ్డు చెబుతావా? అడ్డు నాకు కుదరదు, నాకు కుదరదు అని. మరి ఏం చేస్తావు నువ్వు? చక్కగా ఉద్యోగం చేసుకుంటా, బాగా పైసలు సంపాదించుకుంటా, పిల్లలకి భవిష్యత్తు రెడీ చేసుకుంటా, నువ్వు మంచిగా ఒక అపార్ట్మెంట్లో ప్లాట్ కొనుక్కొని మంచిగా లైఫ్ని ఎంజాయ్ చేసి వెండి బంగారాలు సంపాదించుకొని మొత్తం కుప్పేసుకొని పోయి నిలబడతావు దేవుని ముందు. దర్శనం లేని బ్రతుకు బ్రతకొద్దు. తెలియకపోతే అది వేరే సంగతి, తెలిసి మళ్ళా స్పష్టత ఉండి కూడా అలాంటి దర్శనం లేని బ్రతుకు బ్రతకొద్దు. నన్ను వెంబడించే వాళ్ళు ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నాను, ఎన్నో సంఘాలు ఉన్నాయి, కానీ ఇక్కడికి ఎందుకు నిన్ను నడిపించాడో తెలుసా? నీ మీద ఈ విధమైన ప్రణాళిక ఉంది కనుక నిన్ను ఎక్కడికో బాగుండకుండా ఇక్కడికి నడిపించాడు. ఆ ప్రణాళిక ఉన్నాళ్లే నా దగ్గరకు వస్తారు. దేవుని చేతిలో దేవుడు వాడుకోవాలనుకున్న వాళ్ళనే దేవుడు నా దగ్గరకు పంపుతాడు. అదే నా ప్రార్థన.